నిన్నటి రోజున అంటే సెప్టెంబర్ రెండవ తేదీన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన వర్ధంతి ఒకవైపు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి. ఎవరి పార్టీకి సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, ఒకరికి ఒకరు ఇబ్బంది కలిగించకుండా. అయితే నిన్న జనసేనకు సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ కొన్ని చోట్ల చాలా అతి చేయడం జరిగింది. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో ఒకచోట రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీ దగ్గర అక్కడికే జనసేన కార్యకర్తలు పోయి ఒక కేకును తీసుకొచ్చి ఒక టేబుల్ మీద పెట్టడం, అక్కడే కట్ చేయడం, కొంచెం ఎక్కువగా అతి చేయడం, ఆ చేసే సందర్భంలో ఆ వెనుక వైపు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన ఫ్లెక్సీ కొంత డ్యామేజ్ కావడం, అది ఒక సంఘటన జరిగింది. ఇంకొక వైపు అదే గోదావరి జిల్లాలో పి గన్నవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఒక ప్రాంతంలో ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసి ఆ ఫ్లెక్సీలో కొన్ని వ్యాఖ్యలు రాయడం జరిగింది. మీరెంత, మీ స్థాయి ఎంత, తొక్కి పడేస్తాం నా కొడకల్లారా అని కొందరు అభిమానుల పేర్లు రాసి ఆ కింద కళ్యాణ్ సీమ, ఇది ఎప్పటికీ పవన్ కళ్యాణ్దే అని రాయడం జరిగింది. ఇలా రాసినప్పుడు చాలామందికి అర్థం కాకపోవచ్చు. వాస్తవంగా ఆ కోనసీమలో ఇంతకుముందు జిల్లాల పునర్విభజనలో భాగంగా కొంత ప్రాంతాన్ని ఏర్పాటు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కోనసీమ జిల్లాకు అంబేద్కర్ కోనసీమ జిల్లా అనేటువంటి పేరుని ఏర్పాటు చేయడం జరిగింది. సరే, అదే అప్పుడు కూడా కొంత వివాదం అయినప్పటికీ తర్వాత సద్దుమణిగింది, జరుగుతూ వస్తుంది. అక్కడ సామాజిక పరిస్థితుల పరంగా రెండు వర్గాల మధ్య ఎప్పటి నుంచో కొంత ఆధిపత్య ధోరణి అనేది ఉంది. దాన్ని ఇప్పుడు మళ్ళీ జనసేన కార్యకర్తలు, నాయకులు అధికారం ఉంది కదా, ఉద్దేశపూర్వకంగా బయటికి తెద్దాం, రెచ్చగొడదాం, ఇప్పుడు అణిచివేద్దాం అనేటువంటి ఆలోచన చేయడం జరిగింది. ఇంకొక చోట రావులపాలెం దగ్గర జ ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా కొంతమంది జనసేనకు సంబంధించిన కార్యకర్తలు బైకులకు సైలెన్సర్లు తీసేసి విచ్చలవిడిగా రోడ్ల మీద విహారం చేయడం జరిగింది. ఇది చేస్తున్న సందర్భంలో కొందరికి ఇబ్బంది కలిగినప్పుడు ప్రశ్నించడం జరిగింది. ఆ ప్రశ్నించిన వాళ్ళపై దాడి చేయడం, రెండు వర్గాలు దాడి చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఒక ఇద్దరు ముగ్గురికి తలలు కూడా పగిలినాయి. ఇలాంటి అనేక సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా నిన్న అక్కడక్కడ జరిగినాయి. ఇదంతా చూసినప్పుడు మనకేమనిపిస్తుందంటే వీళ్ళకి అధికారం ఉంది అనేటువంటి ఒక అత్యుత్సాహం కావచ్చు, లేదు వాళ్ళు ప్రశ్నించే వాళ్ళ యొక్క మనస్తత్వం, వాళ్ళ యొక్క విధి విధానాలు అలానే ఉండడం అనేది ఒకవైపు కావచ్చు.
ఈ మధ్య కాలంలోనే పవన్ కళ్యాణ్ గారు విశాఖకు వేదికగా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా చివరి రోజున కొన్ని మాటలు చెప్పడం జరిగింది. రేపు దసరా నుంచి ఆయుధ పూజ చేద్దాం, రోడ్ల మీదకి రాండి, పోరాడదాం అన్నారు. వాళ్ళే అధికారంలో ఉండరు, మరి ఎవరి మీద పోరా పోరాడదాం అనుకుంటున్నారు మీరు? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను, లేదు వేరే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులను, అధికారం ఉంది కదా అని ఈ విధంగా మీరు పోరాడడానికి సిద్ధమైనరా? ఇదే కాదు, సరే పవన్ కళ్యాణ్ గారి మాటలు మనం ఈ పదేళ్ల కాలంలో ఎన్నో చూసినాం. ఏ స్థాయి వ్యక్తినైనా ఎట్లా తిట్టిండో, ఎట్లా మాట్లాడిన, నోటికి ఏం వచ్చేది మాట్లాడిన అంతా చూసినాం. ఇప్పుడు అధికారం లేకొచ్చిన తర్వాత ఏదో పద్ధతి గల మనిషిగా చాలా పద్ధతిగా చెప్తున్నాడు, క్రమశిక్షణ ఉండాలి, అలాంటి క్రమశిక్షణ కలిగినటువంటి వాళ్ళే నాకు సైనికులుగా ఉండాలి, క్రమశిక్షణ లేనటువంటి వాళ్ళు నాకు అవసరం లేదంటున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు పాల్పడినటువంటి వ్యక్తుల పట్ల మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? అటువైపు చూసినాం, ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడక్కడ ఏదో ఆ పుష్ప సినిమాకు సంబంధించిన డైలాగులు ప్రదర్శిస్తూ ఈ యొక్క ప్లకార్డులు పట్టుకున్నందుకు వాళ్ళ మీద కేసులు పెట్టిండ్రు, వాళ్ళని ఇబ్బంది కూడా పెట్టిండ్రు. సరే, అది తప్పే అనుకుందాం, కానీ ఇక్కడ కూడా అదే జరిగింది కదా. వీళ్ళ మీద కూడా అలాంటి కేసులు పెట్టి చర్యలు తీసుకొని మునుముందు జరగకుండా చూసుకుంటే అది వాళ్ళ పార్టీకి మంచిది, సమాజానికి మంచిది, ప్రజలకు కూడా మంచిది. అలా కాకుండా పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు మనర్లు ఎవరు ఆపేది, యువకులు అన్నాక ఇవన్నీ సహజమే, మా పిల్లలు బండి సైలెన్సర్లు తీసి సౌండ్లు చేస్తారు, మీకు వచ్చిన ఇబ్బంది ఏంది, వీళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక స్టంట్ ట్రైనింగ్ స్కూళ్ళు పెట్టాలి అనేటువంటి మాటలు గతంలో చాలా మాట్లాడిండు. దాదాపు వాటిని ఆధారంగా చేసుకుని వాళ్ళందరూ కూడా ఈ విధంగా స్వైర విహారం చేస్తుండేమోని అనిపిస్తుంది. చూద్దాం, ఈ జనసేన కేవలం ఒక ఉప ప్రాంతీయ పార్టీగా ఒక రెండు మూడు జిల్లాలకు పరిమితమైనటువంటి ఈ పార్టీ భవిష్యత్తులో విస్తరించి పూర్తి స్థాయిలో వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తే పవన్ కళ్యాణ్ గారి సీఎం అయితే మరి వీళ్ళ యొక్క అరాచకము, వీళ్ళ యొక్క ప్రవర్తన రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంటుందో మనం ఊహించవచ్చు. సరే, ఆ అవకాశం వస్తుందో రాదనేది పక్కన పెట్టినా కూడా ప్రస్తుతం వాళ్ళకున్నటువంటి కొద్దిపాటి అధికారాన్ని ఈ విధంగా విచ్చలవిడిగా ఉపయోగించుకొని సమాజం మీద ఆధిపత్యం చెలాయించాలి అనేటువంటి ఒక ఆలోచన సరైంది కాదన్నటువంటిదే మన యొక్క ఆలోచన.